వాళ్ళ కుట్ర ఉందేమోనని నాకు అనిపిస్తుందని చెప్పాను. కానీ అందుకే అక్క మనమే కావ్యక్క కాపురాన్ని నిలబెట్టాలి. అందుకు నువ్వు ప్రతి క్షణం మీ అత్తగారిని మీ ఆయన్ని కనిపెడుతూ ఉండు, ఏదొక క్లూ వస్తుంది. ఏం దొరికినా కానీ మన దగ్గర సాక్ష్యం లేనిదే వాళ్ళు తిమ్మిని బమ్మించేస్తారు. ఏదైనా సరే నువ్వెప్పుడూ ఫోన్ చేతిలో పట్టుకుంటావు కాబట్టి వీడియో తీసేసి బావగారికి చూపించేసే, అస్సలు ఆలస్యం చేయొద్దు. వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమానం రాకూడదక్క, వాళ్ళు నిన్ను చంపడానికి కూడా వెనకాడరు, అంతటి దుర్మార్గులు వాళ్ళు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ వాళ్ళ గురించి నాకు తెలియదా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదక్క, నువ్వు అసలే కడుపుతో ఉన్నావు, నీకు ఎలాంటి ప్రమాదమైనా తలపెడితే నీ కడుపులో ఉన్న బిడ్డకు ఎఫెక్ట్ చూపిస్తుంది కదా. కావ్యక్క ఇలా ఇక్కడ ఉండడం నాకు చాలా కష్టంగా ఉంది. ఎప్పుడూ అత్తింటి మీద ఎప్పుడూ ఏక కూడా వాళ్ళని కావ్యక్క ఈ రకంగా అత్తింటి నుంచి పుట్టింటికి వచ్చేసిందంటే మన కావ్యక్క ఏ తప్పు చేయలేదని మనం నిరూపించాలక్క అని చెప్పనేసరికి నాకు తెలియదేంటే అప్పు, కావ్య ఎలాంటి మనిషో, కావ్య ఈ ఇంటికి కావలసిన మనిషి, ఈ ఇంటి నుంచి కావ్య దూరం అయిపోవడం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే ఏదేమైనా వాళ్ళ కుట్రని నేను బయట పెడతానని చెప్పి స్వప్న ఆ క్షణం నుంచి గమనిస్తూనే ఉంటుంది. ఇంకా అలా గమనించేసరికి ఒక రోజైతే స్టోర్ ఇన్ఛార్జ్ కాస్త ఇంటికి వస్తాడు. ఎందుకంటే రాహుల్కి స్టోర్ ఇన్ఛార్జ్తో పని అయిపోవడం, పైగా చేతిలో డబ్బులు లేకపోవడం, ఆఫీస్కి వెళ్ళనని చెప్పాడు కాబట్టి ఆఫీస్కి వెళ్ళడు. అక్కడ చెక్ పవర్ అంతా కూడా రాజ్కి వీళ్ళకి మాత్రమే ఉండడంతో ఒక్క రూపాయి కూడా దక్కపోయేసరికి వాడికి ఇస్తానన్న డబ్బులు ఇవ్వకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక వాడు కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి బయట నుంచుని మాట్లాడుతూ ఉంటారు. తల్లి కొడుకులు ఇద్దరు కూడా మాట్లాడతారు. ఇద్దరు కూడా మాట్లాడేసరికి ఎవడు వీడు, వీడితో ఏం మాట్లాడుతున్నాడని గబగబా కిందకి వెళ్తుంది స్వప్న. ఏంటి ఎలా వచ్చేసావు అని చెప్పనేసరికి, అదేంటి సార్, ఆ రోజు మీరే కదా కావ్య మేడంకి ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్పారు, ఆ సిమ్ కూడా విరగ్గొట్టేమని చెప్పారు, ఇప్పుడేమో ఎందుకు వచ్చావు ఏంటి అని అడుగుతున్నారు. నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే బాగుంటుంది కదా సార్, రేపు ఎప్పుడైనా కావ్య మేడంకి నా మీద అనుమానం వచ్చినా నేను మేడం నుంచి తప్పించుకుని వెళ్ళిపోయినా నాకంటూ భరోసా డబ్బులు ఏ ఒకటి ఉంటాయి కదా, మీరు నాకు ఇస్తానన్న 5 లక్షల రూపాయలు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి మాట్లాడుతుండగా అదంతా కూడా వీడియో తీస్తాడు. నేను కావ్యను ఆఫీస్కి రమ్మన్న మాట నిజమే, సిమ్ తీసేయమన్న మాట నిజమే, కానీ ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర డబ్బులు లేవు, ఇస్తాను. రాజ్ ఎలాగా కురింగిపోయాడు, మా అపర్ణ అత్తయ్య హాస్పిటల్ పాలైంది, మా అపర్ణ అత్తయ్య చచ్చిపోగానే ఇంట్లో ఏదో ఒక ఖర్చు వస్తుంది కదా, ఆ ఖర్చు రూపంలో జనాల రూపంలో ఎంతో కొంత డబ్బు నొక్కేస్తాను, అప్పుడు అవి ఇస్తాను అని చెప్పి ఇంకా ఆ మనిషిని అయితే పంపించేస్తారు. ఏంటి మమ్మీ ఏంటిదంతా, అపర్ణత్తయ్య బతికేస్తుందంటావా అని చెప్పనేసరికి నువ్వు ఇచ్చిన టాబ్లెట్లు మార్చింది నేను రాహుల్, అపర్ణ వదిన బ్రతికే ఛాన్స్ లేదు. నిజంగా టాబ్లెట్లు వేసుకుంటే బీపీ ఎక్కువైపోయి హార్ట్ అటాక్ వస్తుంది కదా అని చెప్పాను. కానీ వచ్చింది కదా మమ్మీ, అపర్ణత్తయ్యకి హార్ట్ అటాకే కదా వచ్చింది, కానీ ఎందుకో కోమాలోకి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా బయటికి వస్తుంది. బయటికి వచ్చినా కానీ ఎక్కువ రోజులు బ్రతకదు, లేదా కోమాలోంచి డైరెక్ట్గానే అటు నుంచి అటే వెళ్ళిపోతుంది అని చెప్పనేసరికి పక్కా ప్లాన్ చేసాం, కావ్యాన్ని కూడా దూరం చేసాం, రాజ్ని పిచ్చివాణ్ణి చేసాం. ఇంకా అపర్ణ వదిన చచ్చిపోతే ఇంకా కావ్య రాజు ఎప్పటికీ కలుసుకోలేరు అని చెప్పనేసరికి అయితే ఇంకా నేను ఆఫీస్ బాధ్యతలు చూసుకోవాల్సిందేనా అనగానే ఆఫీస్ మొత్తం నీదేరా, రాజ్ పట్టించుకోడు, కళ్యాణ్ ఇంటికి రాడు, ఇంకా కావ్య ఉంటే కావ్య నిన్ను అడ్డు వేస్తుందంటే కావ్యను కూడా ఇంట్లోంచి వెళ్ళగొట్టాము, ఇంకెవరు నిన్ను పట్టించుకుంటారు, ఎవరికి వాళ్ళే బాధలో ఉంటారు. ఇదే మనం డబ్బులు లాక్కోవడానికి సంపాదించుకోవడానికి సరైన సమయం అవుతుంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడిన మాటలన్నీ కూడా వీడియో తీసేస్తుంది. తీసేసి గబగబా లోపలికి వచ్చేస్తుంది. రాజ్ రాజ్ అంటూ పిలిచేసరికి రాజ్ పైనుంచి వస్తాడు. ఏంటి స్వప్న ఎందుకు అలా కేకలు వేస్తున్నావు అనగానే, నా చెల్లిని తప్పు పట్టావు రాజ్, నా చెల్లే కావాలని మీ అమ్మకి పరిస్థితి రావడానికి కారణమన్నావు, నా చెల్లి ఇంటి కోడలుగా నీ భార్యగా ఉండడానికి తగదన్నావు, నా చెల్లి ఏం తప్పు చేసింది, మీ అమ్మగారి పట్ల నిర్లక్ష్యం నా చెల్లి చేసిందనుకుంటున్నావా, పక్కా ప్లాన్ చేసి మరీ నాటకం ఆడారు, అందుకే ఈ ప్లాన్లో ఈ పద్మ వ్యూహంలో మా చెల్లి ఇటు మీ అమ్మ ఇద్దరు కూడా బలయ్యారు అని చెప్పనేసరికి ఏంటి స్వప్న ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పాను. కానీ ఈ వీడియో చూడు రాజ్, నీకే అర్థమవుతుంది నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు అన్న మాటలు ఎంత పెద్ద తప్పు చేశాయనేది నీకే అర్థమవుతుందని చెప్పి ఆ వీడియో చూపించేసరికి రాజ్ పక్కకే ఇటు ఓ పక్కన ఇందిరాదేవి, మరొక పక్కన ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఉంటారు. వాళ్ళిద్దరు కూడా వీడియోని చూస్తారు. ఇంకా వెనకాలే ప్రకాశం కూడా ఉంటాడు. ఇంకా అందరూ కూడా వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది స్వప్న అనగానే ఇప్పుడే బయట మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఇంకా లోపలికి కూడా రాలేదు, కావాలంటే ఇప్పుడు వస్తారు చూడు అని చెప్పనేసరికి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి రావడంతో అందరూ కూడా చాలా కోపంగా చూస్తారు. కోపంగా చూసేసరికి ఇంకా నువ్వు అసలు మనిషివేనా రుద్రాని అని చెప్పాను. కానీ మా అత్త మనిషి అని ఎలా అనుకుంటున్నారు అమ్మమ్మ గారు, పశువు, పశువు కంటే హీనం, తిన్న ఇంటినే తిన్న ఉప్పు తిన్న విశ్వాసం అంటూ వీళ్ళకి లేరు, వీళ్ళ మనిషి జాతికి చెందిన వాళ్ళు కాదు, పశువుల జాతికి చెందిన వాళ్ళు. చిచ్చి వీళ్ళను పశువులతో కూడా పోల్చడం అనవసరం అని చెప్పాను. కానీ ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే ఏం మాట్లాడుతున్నానా, ఆ వీడియోని టీవీకి ప్లే చేయమంటారా అని టీవీకి పెట్టేసరికి ఒక్కసారిగా వీడియో చూసి ఇటు రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా స్వప్న అయితే నా చెల్లెల్ని ఎంతలా ఏడిపించారు, ఎన్ని మాటలన్నావే నా చెల్లెల్ని, నా చెల్లెలి ఇంటికి తగ్గ కోడలు కాదా, అపర్ణ ఆంటీకి ఈ పరిస్థితి తీసుకొచ్చింది నా చెల్లెలా, ఈ పరిస్థితి తీసుకొచ్చింది నువ్వే అంటూ ఇంకా గబగబానే ఇంకా చాలా ఫోర్స్గా వెళ్తుంది రుద్రాని చెంప చెల్లుమనిపించడానికి. కానీ ఆ ఫోర్స్ కాస్త రాహుల్ చెంప చెల్లుమనిపించి అత్తగారి స్థానంలో ఉండిపోయావు, లేదంటే అత్తగారు కొట్టిన కోడలి అని నాకు చెడ్డ పేరు రాకూడదని చెంప నీ కొడుకు చేతికి వెళ్ళి చెంపకి వెళ్ళింది నా చెయ్య అని చెప్పి ఇంకా స్వప్న అయితే అంటుంది. నువ్వు కొట్టకపోతే ఏంటి స్వప్న, నేను కొడతాను. మా అక్కకి ఈ రోజు ఈ గతి పట్టించింది, కావ్యాన్ని పుట్టింటికి వెళ్ళగొట్టింది, ఎలాంటిదా ఇంట్లో ఉన్నది, ఎలాంటి దాని మాటలు నమ్మ నా కొడుకుని నా కోడల్ని దూరం చేసుకున్నాను అంటూ ధాన్యలక్ష్మి అయితే రుద్రాని చెంప చెల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. గెంటేయండి పిన్ని, వీళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే వీళ్ళిద్దరూ కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి స్వప్న అని చెప్పాను. కానీ ఒక్క 10 నిమిషాలు రాజ్, ఒకే ఒక్క 10 నిమిషాలు ఇద్దరిని గేట్ బయట వరకు తరిమి కొడతానని గబగబా పైకి వెళ్ళి ఇద్దరి సూట్ కేసులు తీసుకొచ్చి పైనుంచే ఇసిరేసేసరికి నడండి బయటికి అని చెప్పి ఇటు ధాన్యలక్ష్మి స్వప్న కూడా ఇద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.